హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే మన సబ్స్క్రైబర్లు కూడా నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనకు H F Holstein cross breed bulls అయితే మనకు అందుబాటులో అయితే ఉంది, అమ్మడానికి అయితే సిద్ధంగా అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా యాదమరి మండలము కొటాలం గ్రామంలో ఉండే హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అన్నమాట. ఇది వయసు వచ్చేసి ఒక సంవత్సరము తొమ్మిది నెలలు అయితే అవుతుంది. ఇంకా పనులు అయితే వేయలేదు. దీని అమ్మ వచ్చేసి పూట మీద పన్నెండు లీటర్లు అయితే పాలైతే ఇస్తుంది. యాభై ఆరు వేలు అయితే చెప్పాడు రైతు వచ్చేసి. కానీ బేరమాడితే ఇంకా తక్కువకైతే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. తిండికి కానీ నీళ్ళకి కానీ ఎలాంటి డోకా లేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, డైరీ ఫారం పెట్టుకునే వాళ్ళకు శమన వేయకుండా మంచి బుల్స్ అయితే ఇది పనికొస్తుంది. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. డైరీ ఫారం వాళ్ళకైతే కంపల్సరీ ఈ బుల్స్ అయితే అవసరమైతే అవుతుంది. హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ చూశారు కదా, ఇంకా పనులైతే వేయలేదు. ఎవరన్నా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి నంబర్ అయితే ఇస్తున్నాను, బ్రదర్ కాల్ చేసి చూడండి. బేరం అయితే యాభై ఆరు వేలు చెప్పాడు, కానీ కంపల్సరీ రేట్ అయితే తగ్గిస్తామని చెప్తున్నారు.
కనిపిస్తుందా?
ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా యాదమరి మండలము ఆ కొటాలం గ్రామము.
ఇది ఇది.
చూడండి, మంచి బుల్స్. డైరీ ఫారం పెట్టుకునే వాళ్లకు ఆవుల మీదకైతే ఇది కంపల్సరీ అవసరం అయితే అవుతుంది.
పట్టుకో సరే.
ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే బ్రదర్కి వచ్చేసి కాల్ చేసి వివరాలు అయితే సేకరించవలసిందిగా నేనైతే కోరుకుంటున్నాను.
వద్దులే.
అలాగే ఎవరన్నా ఇలాంటివి అమ్మదలుచుకుంటే మన ఛానల్లో వాట్స్ నా వాట్సాప్ నంబర్కి అయితే వీడియో పెట్టండి. కంపల్సరీ నాకు చేతనైన సహాయం అయితే మీకైతే చేస్తాను. ఓకే, మరి మంచి బుల్లు అన్నమాట. ఓకే, మరి బాయ్.